Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేశారండి. రైతులకు సంబంధించిన గుర్తింపు కార్డుల విషయమై ఒక అప్డేట్ అయితే తీసుకువచ్చారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. అన్నదాతల సమగ్ర సమాచారం ఆన్లైన్లో పొందుపరచాలని కేంద్రం నిర్ణయించింది. ప్రతి రైతుకు ఆధార్ మాదిరి 11 అంకెల ప్రత్యేక సంఖ్యను కేటాయిస్తూ గుర్తింపు కార్డులు జారీ చేయడం చేపడుతుంది. ఈ నెల 22 నుంచి ఈ ప్రక్రియకు శ్రీకారం చుట్టనుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులకు శిక్షణ సైతం పూర్తయింది. ఆధార్ తరహాలో 11 అంకెల సంఖ్య రేపటి నుంచే శ్రీకారం. ఇప్పటికే అధికారులకు శిక్షణ పూర్తి. రైతుల సమగ్ర వివరాలు ఒకే చోట పొందుపరచాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి రైతు పూర్తి డేటాను సేకరించి 11 అంకెల ప్రత్యేక నంబర్ను కేటాయించనుంది. ఆ నంబర్ క్లిక్ చేస్తే చాలు, రైతు పేరు, ఇతర వివరాలు ఇట్టే తెలుస్తాయి. సర్వే నంబర్లు, రైతు స్వగ్రామం, భూమి ఏ ప్రాంతంలో ఎంత ఉంది, అది సారవంతమైనదేనా, ఆ భూమి ఏ పంటకు అనువైనది, దానిపై సదరు రైతుకు బ్యాంకు ఎంత అప్పు ఇవ్వచ్చు, అంతేకాకుండా సబ్సిడీ వ్యవసాయ పరికరాలు, రసాయన ఎరువులతో పాటు pm kisan Samman Nidhi, అలాగే పంట నష్ట పరిహారం తదితర పూర్తి వివరాలను అందులోనే పొందుపరచనున్నారు. ఇక నుంచి బ్యాంకు రుణం కోసం పట్టా పాస్ పుస్తకం, ఇతర పత్రాలు అధికారులకు చూపించాల్సిన అవసరం ఉండదు. కేవలం రైతుకు కేటాయించిన 11 అంకెల డిజిటల్ నంబర్ను సదరు అధికారికి చెబితే సరిపోతుంది. ఇందుకు సంబంధించి ఈ నెల 15వ తేదీ హైదరాబాద్లో జిల్లాకు చెందిన ఇద్దరు అధికారులను శిక్షణ పొందారు. ఈ నెల 17వ తేదీన కలెక్టరేట్లో ఈ ఏఈఓలు, ఏఓలతో పాటు ఇతర అధికారులకు వివరించారు. కాగా ఈ నెల 22 నుంచి ఆయా గ్రామాల రైతులు వారి పట్టా పాస్ పుస్తకం, ఆధార్ కార్డుతో పాటు ఫోన్ నంబర్ను మండలి వ్యవసాయ శాఖ అధికారికి ఇవ్వాల్సి ఉంటుంది. రైతుల డేటాను పూర్తిగా ఆన్లైన్లో నమోదు చేసిన తర్వాత సదరు రైతు ఫోన్కు 11 అంకెల గల ఐడి నంబర్ వచ్చేస్తోంది. దానిని రైతు భద్రంగా ఉంచుకోవాలి. రుణం కోసం బ్యాంకుకు వెళ్ళినా, pm kisan Samman Nidhi పడకపోయినా సంబంధిత అధికారికి ఈ నంబర్ చెబితే సరిపోతుంది. వివరాలు తప్పనిసరి. ఈ నెల 22 నుంచి రైతులు వారి ఆధార్ కార్డు, పట్టా పాసుబుక్కులు తీసుకొని ఆయా మండలాల వ్యవసాయ శాఖ కార్యాలయానికి వెళ్ళాలి. అక్కడ ఏఈఓలు, ఏఓలకు వాటిని అందించడంతో పాటు ఫోన్ నంబర్ తప్పనిసరిగా చెప్పాలి. వారు ఆన్లైన్లో నమోదు చేసి ప్రతి రైతుకు 11 అంకెల గల గుర్తింపు కార్డును ఇస్తారు. సో మనం చూసుకున్నట్లయితే జిల్లాలో దాదాపుగా 4.50 లక్షల మంది లక్షల ఎకరాల్లో వ్యవసాయ భూములు ఉండగా అందులో 3,92,904 సారవంతమైన భూములు ఉన్నాయి. రైతులు 2,91,399 మంది ఉన్నారు. నెల రోజుల వ్యవధిలో రైతుల వివరాలను ఫార్మర్ రిజిస్టర్లో పొందుపరిచి ప్రతి రైతుకు 11 అంకెల గల విశిష్ట గుర్తింపు కార్డు నంబర్లు ఇవ్వాలని మన యొక్క ప్రభుత్వం నిర్ణయించింది. సో ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి జారీ అండి. సో ఇది మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, మొత్తం మనకు ఎవరైతే దేశవ్యాప్తంగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా జారీ చేయబడుతుంది. సో ఈ నెల 22వ తారీఖు నుంచే ఈ ప్రక్రియ అయితే స్టార్ట్ అవుతుంది. కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమం ఇది. సో దాదాపుగా 11 అంకెల గల గుర్తింపు కార్డును అయితే ఇస్తున్నారు. రైతు గుర్తింపు కార్డు ఏదైతే ఉందో ఆ గుర్తింపు కార్డులు అయితే ఇస్తున్నారు. సో దీనికి గాను ఇద్దరు అధికారులు అయితే శిక్షణ కూడా పొందారు ఆల్రెడీ, ఈ వీళ్ళకి సంబంధించి చెప్పడానికి, రైతులకు సంబంధించి పూర్తి శిక్షణ ఇవ్వడానికి. అలాగే మనం ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఈ 11 అంకెల పాస్ పుస్తకం అదే ఐడి కార్డు పొందాలి అంటే కనుక మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, అలాగే ఆధార్ కార్డుతో మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది అనుసంధానమైనటువంటి నంబర్ అయితే తీసుకుని వెళ్ళినట్లయితే అక్కడ మీకు పూర్తి వివరాలు చేసి అన్నీ మీ వివరాలన్నీ ఆ కార్డులోనే పొందుపరిచి ఇస్తారు. 11 అంకెల గల ఐడి నంబర్ అయితే మీకు వస్తుంది. సో దీన్ని గుర్తింపు కార్డుగా రైతులకు ఇవ్వబడుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.